నమస్తే, welcome to Manam T V. నేను వలి. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని నాలుగు జాబితాల్లో ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే tdp janasena పొత్తు పెట్టుకున్నాయి, ఎన్నికల్లో కలిసి ముందుకు పోతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కూటమికి సంబంధించి tdp janasena నుంచి మొదటి జాబితా ఇంతవరకు రాలేదు. దానికి రీజన్ ఏంటంటే ఇంకా ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. tdp janasena కూటమికి సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఉన్న నాయకులు మాకు టికెట్ కావాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు. tdp నుంచి అంతే ఒత్తిడి వాళ్ళ అధినాయకత్వం మీద ఉంది, అలాగే janasena నుంచి కూడా అంతే ఒత్తిడి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రెండు పార్టీల అధినేతలు చర్చించిన సందర్భంగా ఈ నియోజకవర్గాలకు సంబంధించి చాలా సీరియస్గా చర్చిస్తున్నారు. తమ పార్టీకే టికెట్ ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా ఈ చర్చలు ఎడతెగని చర్చలుగా మారుతూ ఉన్నాయి. ఎక్కడ ఒక కొలిక్కి రావట్లేదు. ఈ నియోజకవర్గాల్లో పీఠముడి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మొన్న మనం చూసాము, tdp అధినేత చంద్రబాబు నాయుడు గారు రెండు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. అయితే మా క్యాడర్ నుంచి కూడా మాకు ఒత్తిడి ఉంది అని చెప్పి pawan kalyan గారు కూడా రెండు నియోజకవర్గాలు ప్రకటించిన విషయం మనకు తెలిసింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆయా క్యాడర్ల నుంచి డెఫినెట్గా ఒత్తిడి వస్తుంది. ఈ నియోజకవర్గంలో మాకే టికెట్ కావాలని పట్టుబడుతున్న వాళ్ళ సంఖ్య ఆయా పార్టీలో చాలా బలంగా ఉంది. అందుకే ఈ చర్చలు అంత త్వరగా కొలిక్కి రావట్లేదు. కనీసం మొదటి జాబితా విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా ఒక పదహారు నియోజకవర్గాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ పదహారు నియోజకవర్గాల్లో కూడా రెండు పార్టీలకు సంబంధించి ఆశావాహులు తీవ్రంగా పట్టుబడుతున్నారట. అందుకే మరింత లేట్ అవుతుందని చెప్తున్నారు. ఆ నియోజకవర్గాలు ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. tdp జనసేనకు తలనొప్పిగా మారిన నియోజకవర్గాలు ఇక్కడ మనం స్పష్టంగా చూస్తున్నాం. అందులో మొదటిది అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం. ఇది ఎస్సీ నియోజకవర్గం. tdp నుంచి ఆనందరావు, ఆయన tdp ఇన్ఛార్జిగా ఉన్నారు. janasena నుంచి రాజబాబు. వీళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా అమలాపురం నియోజకవర్గం టికెట్ నాకే కావాలంటూ పట్టుబడుతున్నారు. తమ అధినాయకత్వాల మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ కూడా సరిగ్గా క్లారిటీ రావట్లేదు. మరి వాళ్ళ అధినాయకత్వాలు చివరికి ఎవరికి టికెట్ ఇప్పించుకుంటారో చూడాలి. ఇక అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి tdp నుంచి మాజీ మంత్రి సీనియర్ నాయకులు మండలి బుద్ధప్రసాద్ ఉన్నారు. అక్కడ janasena నుంచి రామకృష్ణ ఉన్నారు, janasena జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా ఆయన సీనియర్ అయినప్పటికీ కూడా అవనిగడ్డ పొత్తులో భాగంగా మాకు ఇవ్వండి అని చెప్పి pawan kalyan కోరుతున్నారు. ఇక్కడ రామకృష్ణ తీవ్రంగా ఒత్తిడి తీసుకొస్తున్నారు, నాకు ఇప్పించాల్సిందని చెప్పి కోరుతున్నారు. సో ఇది కూడా ఒక నియోజకవర్గం చర్చలు జరుగుతున్న నియోజకవర్గంగా అవనిగడ్డను చూడాలి. ఇక భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం గంటా శ్రీనివాసరావు tdp నుంచి ఉన్నారు. తర్వాత రాజుబాబు ఆయన tdp ఇన్ఛార్జిగా ఉన్నారు. చాలా సీరియస్గా తెలుగుదేశం పార్టీ నుంచి ఇంటర్నల్గా కూడా అక్కడ పోటీ కనిపిస్తోంది, మాకే టికెట్ ఇవ్వాలని చెప్పి. ఎందుకంటే విశాఖ ఉత్తరం నుంచి గతంలో పోటీ చేశారు గంటా శ్రీనివాసరావు గారు, ఈసారి భీమిలి నుంచి పోటీ చేస్తారని ఇక్కడ ఈ పేరైతే బలంగా వినిపిస్తోంది. ఇక janasena నుంచి పంచకర్ల సందీప్, janasena నేత, చాలా యాక్టివ్గా ఉంటారు ఈయన janasena పార్టీలో. సో ఈసారి టికెట్ భీమిలి నుంచి నాకు ఇప్పిస్తే కనుక డెఫినెట్గా విజయం సాధిస్తాను, నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఈయన కూడా పట్టుబడుతున్నట్టుగా తెలుస్తోంది.
ఇక మరొక నియోజకవర్గం చీరాల అసెంబ్లీ నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ నుంచి కొండయ్య యాదవ్ ఆశావాహి ఉన్నారు, ఆయన టికెట్ ఆశిస్తున్నారు. janasena నుంచి ఆమంచి స్వాములు janasena ఇన్ఛార్జిగా అక్కడ ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది. మాకు కావాలంటే మాకు కావాలంటూ వాళ్ళ అధినాయకత్వాల మీద చాలా సీరియస్గా ఒత్తిడి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎవరికి టికెట్ వస్తుందో తెలియట్లేదు. సో డెఫినెట్గా అధినేతల స్థాయిలో కూడా చీరాలని దక్కించుకోవాలని చూస్తున్నారు. మరి ఎవరికి వెళ్తుందో చూడాలి. ఇక గుంటూరు వెస్ట్ నుంచి కూడా చర్చలు చాలా సీరియస్గానే ఉన్నాయి. tdp నుంచి కోవెలమూడి రవీంద్ర టికెట్ ఆశిస్తున్నారు, ప్రయత్నాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. janasena నుంచి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, ఈయన పేరు కూడా బలంగా వినిపిస్తుంది, నాకే టికెట్ కావాల్సింది అంటున్నారు. మరి గుంటూరు వెస్ట్ అనేది ఎవరి ఖాతాలోకి వెళ్తుందంటే పోటీ చేసే విషయానికి సంబంధించి ఎవరు చేస్తారనేది కూడా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఇక కాకినాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి tdp నుంచి కొండబాబు మాజీ ఎమ్మెల్యే అయిన, janasena నుంచి ముత్తా శశిధర్ పేరు బలంగా వినిపిస్తుంది. వీళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా వాళ్ళ అధినాయకత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం tdp జనసేనకు తలనొప్పిగా మారిన కొన్ని నియోజకవర్గాల పేర్లు ఇక్కడ మీకు చూపిస్తున్నాను, అందులో కాకినాడ కూడా ఉంది. ఇక మరొక నియోజకవర్గం నరసరావుపేట నియోజకవర్గం, పల్నాడు జిల్లా. tdp నుంచి నల్లపాటి రాము ఈయన టికెట్ ఆశిస్తున్నారు. janasena నుంచి జిలానీ సయీద్ మైనార్టీ నాయకులు ఈయన కూడా టికెట్ ఆశిస్తున్నారు. సో డెఫినెట్గా నరసరావుపేటని జిలానీ సయీద్కే ఇవ్వాలని చెప్పి అక్కడ ఈయనకు సంబంధించిన అనుచరులు తీవ్రంగా ఒత్తిడి తెస్తున్నారు. pawan kalyan గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎలాగైనా జనసేనకే టికెట్ ఇప్పించుకోవాలి, జిలానీకి ఇప్పించుకోవాలని చెప్పి వాళ్ళు తీవ్రంగా చర్చలు చేస్తూ ఉన్నారు. అధినేత మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి tdp కి వెళుతుందా, ఫైనల్గా జనసేనకే వస్తుందన్నది చూడాలి. నరసరావుపేట నియోజకవర్గం పరిస్థితి అలా ఉంది. ఇక నరసాపురం నియోజకవర్గం విషయానికి వస్తే tdp నుంచి బండారు మాధవనాయుడు ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నారు, బలంగా ప్రయత్నం చేస్తున్నారు. janasena నుంచి బొమ్మిడి నాయకర్ janasena ఇన్ఛార్జ్ ఆయన ఆయన కూడా చాలా సీరియస్గానే టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది నరసాపురంలో. ఇక నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే tdp నుంచి బంగారు రాజు ఆయన టికెట్ ఆశిస్తున్నారు. janasena నుంచి లోకం మాధవి టికెట్ ఆశిస్తున్నారు. తమ తమ ప్రయత్నాలు చాలా సీరియస్గానే చేస్తున్నారు. ఈ నియోజకవర్గం కూడా కొంత పీటముడి కనిపిస్తుంది. నెల్లిపర్ల అసెంబ్లీ నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గం తమకే దక్కాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం తీవ్రంగా ఆయా పార్టీల అధినేతల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక తలనొప్పిగా మారే పరిస్థితి కనిపిస్తోంది నెల్లిమర్ల నియోజకవర్గం. ఇక పెడన అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే tdp నుంచి కాగిత కృష్ణప్రసాద్ ఆయన పోటీకి సిద్ధమైపోయారు. janasena నుంచి బోరగడ్డ వేదవ్యాసు ఆయన కూడా పోటీకి సిద్ధం అని చెప్పేసి ప్రకటిస్తున్నారు. మరి tdp కి వెళ్తుందా, జనసేనకి వెళ్తుందా? ఇది కూడా రెండు పార్టీల అధినేతలకు కొంత హెడేక్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పెందుర్తి నుంచి కూడా tdp జనసేనలో చాలా సీరియస్గా టికెట్ ఫైట్ చేస్తూ ఉన్నారు. బండారు సత్యనారాయణమూర్తి మాజీ మంత్రి అయినా tdp కి సంబంధించి టికెట్ ఆశిస్తున్నారు. ఆ తర్వాత janasena నుంచి పంచకర్ల రమేష్ పేరు వినిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే ఈయన కూడా సీరియస్గా ప్రయత్నాలు అయితే ఇటు janasena వైపు నుంచి కూడా ఉన్నాయి. మరి ఎవరికి ఇస్తారు టికెట్ అన్నది కూడా చూడాలి. రెండు పార్టీల నాయకులు అయితే తమ ప్రయత్నాలు తాము చాలా సీరియస్గా చేస్తున్నారు. మాకు ఇవ్వాల్సిందే టికెట్, మాకు ఇవ్వాల్సిందే, లేదంటే మేము రెబల్గా పోటీ చేస్తాం, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతాను హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి janasena నుంచి ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. మరి ఎట్లా ఉంటుందో చూడాలి పెందుర్తికి సంబంధించి. తర్వాత పిఠాపురం నియోజకవర్గం tdp నుంచి ఎస్విఎస్ఎన్ వర్మ మాజీ ఎమ్మెల్యే, janasena నుంచి తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమ నేత, సీనియర్ నాయకులు, మనకు తెలిసిన విషయమే. ఈ రెండు రోజుల్లోనే pawan kalyan గారు ముద్రగడ పద్మనాభం గారిని కలుస్తారు, పార్టీలోకి ఆహ్వానిస్తారనే చర్చ అయితే విపరీతంగా సోషల్ మీడియాలో జరుగుతుంది. మరి అది ఎప్పుడు కలుస్తారనేది తెలీదు. మరి పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా ముద్రగడ, ఇటువైపు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ రెండు పేర్లు అయితే బలంగా వినిపిస్తున్నాయి. tdp నుంచి ఎస్వీఎస్ఎన్ వర్మ గారు కూడా ప్రయత్నాలు ఆ పార్టీ నుంచి సీరియస్గా చేస్తున్నారు. ఈ నియోజకవర్గం కూడా ఈ లిస్టులో మనకు కనిపిస్తోంది. ఇక తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం జనసేనకు సంబంధించి. ఎందుకంటే janasena పార్టీలో నెంబర్ టూగా ఉన్నారు నాదెండ్ల మనోహర్. తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ మంత్రి సీనియర్ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు టికెట్ ఆశిస్తున్నారు. కింద క్షేత్రస్థాయిలో అయితే కేడరు ఎవరికి టికెట్ ఇచ్చినా సరే, అంటే నాయకులు ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామని చెప్తున్నప్పటికీ కేడర్ మాత్రం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టి ఈ టికెట్ మనది, tdp టికెట్ని ఎట్టి పరిస్థితుల్లో జనసేనకి ఇవ్వద్దు అని చెప్పి అక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా గతంలో మనం చూసాం. నాదెండ్ల మనోహర్ నెంబర్ టూగా ఉన్నారు janasena పార్టీలో, ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని కూడా చర్చ ఒక పక్క జరుగుతుంది. మరి నాదెండ్ల మనోహర్ అవుట్ అవుతారా లేకపోతే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నిష్క్రమిస్తారా ఆ నియోజకవర్గం నుంచి, I mean అంటే టికెట్ రాకుండా జనసేనకి సహకరిస్తారా అన్నది చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. రెండు పార్టీల నుంచి ఈ ప్రతిపాదనలు చాలా సీరియస్గా ఉన్నాయి. మరి pawan kalyan గారు నెంబర్ టూగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి విషయంలో ఎలాగైనా ఫైట్ చేసి టికెట్ జనసేనకి ఇప్పించుకుంటారా లేదన్నది కూడా ఒక ఆసక్తికరమైన పరిణామం. ఇక తణుకు అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే tdp నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ మాజీ ఎమ్మెల్యే ఆయన టికెట్ ఆశిస్తున్నారు. janasena నుంచి కూడా విడివాడ రామచంద్రరావు ఆయన కూడా తణుకు నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గం కూడా కొంత కత్తి మీద సాములా మారింది. రెండు పార్టీల నాయకులకు చాలా సీరియస్గా వీళ్ళు అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం tdp గన్ని వీరాంజనేయులు, తర్వాత janasena నుంచి పి ధర్మరాజు టికెట్ ఆశిస్తున్నారు. అధినాయకుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక విజయవాడ పశ్చిమ నియోజకవర్గం విషయానికి వస్తే బుద్ధా వెంకన్న tdp లో ఫైర్ బ్రాండ్గా ఉంటారు. ఆయన నాని గారి మీద, కొడాలి నాని గారి మీద, తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుల మీద ఏ విధంగా విరుచుకుపడతారో మనకు తెలిసిన విషయమే, సీనియర్ నేత. ఇక janasena నుంచి పోతిన మహేష్ ఎప్పటి నుంచో జనసేనతో ఆయన ఉన్నారు. పోతిన మహేష్ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పనిచేసుకుంటున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల్లో తనకు దక్కుతుందని ఒక ఆశావాద దృక్పథంతో ఆయన ఉన్నారు. డెఫినెట్గా ఆయనకి నాకే వస్తుందని చెప్పిన నమ్మకంతో పోతిన మహేష్ ఉన్నారు. మరి బుద్ధా వెంకన్నకి ఏమైనా సర్ది చెప్తారా లేకపోతే పోతిన మహేష్కి ఏమైనా pawan kalyan గారు సర్ది చెప్తారా? ఇక్కడ కూడా కొంత సీరియస్ ఫైటే tdp janasena నుంచి కనిపిస్తుంది. మరి ఎవరికి టికెట్ వస్తుందో చూడాలి. ఇవి మొత్తానికి ఒక పదహారు నియోజకవర్గాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఈ పదహారు నియోజకవర్గాల్లో కూడా ఆయా పార్టీలకు సంబంధించిన ఆశావహులు కావచ్చు, ఆ నియోజకవర్గాల్లో ఉన్న కేడర్ అయితే బలంగా టికెట్ మన పార్టీకే వస్తుందని చెప్పి పార్టీల అధినాయకుల మీద ఒత్తిళ్లు తీవ్రంగా ఉన్నాయి. టికెట్ వచ్చే విషయం ఒకటైతే దాన్ని గెలిపించుకునే క్రమంలో కూడా రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, కేడర్ పరస్పరం ఓటు బదిలీ చేసుకోగలగాలి. అలాంటి పరిస్థితి ఉండాలి అంటే కనుక ఒక సహకార స్ఫూర్తితో రెండు పార్టీలు కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ నియోజకవర్గాల్లో ఎప్పుడు క్లారిటీ వస్తుంది, మొదటి జాబితా అసలు ఎప్పుడు వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ రెండు మూడు రోజుల్లో మొదటి జాబితా వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే మొన్న రెండు రెండు నియోజకవర్గాలు ప్రకటించినప్పుడే ఇది సరైన ఫలితాలు ఇవ్వదు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి రెండు పార్టీల నాయకులు లోపల అంతర్మథనం చెందిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే మొదటి జాబితా ఎన్ని నియోజకవర్గాలైనా సరే, తక్కువైనా సరే ఒక మొదటి జాబితా ఒక మంచి వాతావరణంలో రిలీజ్ చేయాలని ఇద్దరు కూడా నాయకులు అనుకున్నట్టుగా తెలుస్తుంది. అతి త్వరలోనే ఆ లిస్టు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పదహారు నియోజకవర్గాలు అయితే ఫైట్ అయితే టీడీపీ జనసేనకు సంబంధించి చాలా క్లియర్గా కనిపిస్తుంది, తమకే టికెట్ కావాలని. మరి అధినాయకత్వాలు ఈ పదహారు నియోజకవర్గాలకు సంబంధించి ఎవరికి టికెట్ ఇస్తారనేది రాబోయే కాలంలోనే తేలిపోతుంది. Thank you.